నమస్కారం అండి. అంతర్యామిలో ఈరోజు అంశం నారాయణీయం. మనకు అందించిన వారు అక్కపెద్ది వెంకటేశ్వర శర్మ గారు. వినిపిస్తున్నది మీ విజయభాస్కర్. బోలెడంత సంపద, చక్కటి కుటుంబం ఉన్నా చాలామంది తమ సంసారంలో సుఖం లేదని వాపోతూ ఉంటారు. దీన్నే మొహం కమ్మేసిన మానసిక స్థితి అంటారు. నరులందరూ నారాయణులు కాలేరు అనేది సత్యం. నరుడు నారాయణుడిగాను మనిషి మనీషిగాను మారడానికి అడ్డుగోడగా ఉండేదే మోహగ్రస్తమైన మనసు. ఆ మానసిక బలహీనతని అధిగమించి ఆధ్యాత్మిక సాధనతో అంతర్యామిని చేరుకోవడానికి మూడు ముఖ్యమైన దశలున్నాయి. ఆ శ్రీమన్నారాయణుడి గురించి వివరించే కథలను తెలుసుకుంటూ, ప్రవచనాలు వింటూ, సత్సంగాలలో పాల్గొంటూ మోహాన్ని వదిలిపెట్టాలి అనే స్థిర సంకల్పంతో చేసే ప్రయత్నమే తొలి అడుగు. ఏ పనిలో అయినా తొలి అడుగులో తడబాటు సహజం. పూర్తిగా నమ్మకం ఉండదు, ఏకాగ్రత కుదరదు. ప్రాపంచిక మోహపాశాల నుంచి బయటికి రావడానికి మనసు ఒప్పుకోదు. అలాంటి సమయంలోనే కర్తవ్యాన్ని బోధించే ఆప్తవాక్యాల కోసం, నిజమైన గురువుల కోసం అన్వేషించాలి. స్వభావో దురతిక్రమ అన్నారు. అంటే స్వభావాన్ని పూర్తిగా మార్చకపోతే దాని స్వరూపాన్ని మార్చడం జరగదు. ఒక మురికి పట్టిన వస్త్రాన్ని శుభ్రంగా ఉతికి ఆరేస్తే ఆ మురికి పూర్తిగా పోవాలి. అలా పోకుండా ఇంకా ఉంటే అది అంటింది కాదు, వస్త్రానికి సహజంగానే ఉన్న మురికి. అది వస్త్రాన్ని నాశనం చేసినప్పుడే పోతుంది. మోహము దుఃఖము కూడా జన్మతః వచ్చినవే అయితే వాటిని ఎలా జయించాలి? ఈ ప్రశ్నకి సమాధానమే ధ్యానం. కర్తవ్య పరాయణులు తపస్సు చేసుకునే జితేంద్రియులలాగా ప్రతిబంధకాలను పట్టించుకోరు. కార్యసిద్ధి కోసం దీక్షతో కొనసాగడమే రఘువంశరాజుల లక్షణం అని కిరాతార్జునీయంలో భారవి అద్భుతంగా వర్ణిస్తాడు. బాహ్య ప్రపంచపు కదలికలకు అతీతమైన అంతర్గత సాధనే భక్తి మార్గం. ఆధ్యాత్మిక జ్ఞాన సంపదను పొందడానికి ధ్యానమే సరైన మార్గం. తపోదీక్షకు దారి చూపే ధ్యాన మార్గంలో పయనించడమే రెండో అడుగు. మనిషి చేసే కర్మలన్నింటికీ కారణం మనసే అంటోంది భగవద్గీత. మోక్షప్రదాత అయిన ఆ నారాయణుణ్ణి సదా భజిస్తూ నిష్కామంగా జీవితాన్ని సాగించాలి. ఆ దేవదేవుడి మీద దృష్టి నిలిపి ఆయన ముందు మోకరిల్లాలి. ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షర మంత్రాన్ని అనునిత్యం పఠిస్తూ సంకల్పబలంతో ముందుకు సాగాలి. మోక్ష మార్గానికి, ఆత్మజ్ఞానానికి దారి చూపే అతి ముఖ్యమైన మూడో అడుగు ఇదే.
జ్ఞాన జ్యోతిని కంటికి కనిపించకుండా చేసే మాయ పొరలను చీల్చి మనోనేత్రాన్ని తెరిపించే శక్తిమంతమైన ఆధ్యాత్మిక ఆయుధమే నారాయణ తారక మంత్రం. నారాయణీయం అంటే నరుడిలోనే నారాయణుడు ఉన్నాడు అనే సత్యాన్ని తెలుసుకోవడం. లోపల బయట జగమంతటా ఉన్నది ఆ తేజోమూర్తి విరాట్ స్వరూపమే అని గుర్తించడం. అలా ఆత్మ సాక్షాత్కారాన్ని, విశ్వరూప దర్శన భాగ్యాన్ని పొందగలగడమే నారాయణీయం. సమాప్తం. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనము ఉంటాం.